చూడండి, నిండు కుండలాగా ఉంది. మొత్తం కనుచూపు మేర మొత్తం వరద నీరే ఉన్నది. మొత్తం రాయనపాడు రైల్వే స్టేషన్ దగ్గర కనుచూపు మేర మొత్తం వాటర్ ఉన్నది చూడండి. ఈరోజు బుధవారం, ఈరోజు గురువారం, వరద వచ్చింది ఆదివారం, సెప్టెంబరు 1 ఆదివారం రోజు వచ్చింది. ఇప్పటికే 5 రోజులైనా సరే ఈ వాటర్ అనేది మొత్తం ఇక్కడ నిలిచిపోయింది మనిషిలోతు. చూడండి, కనుచూపు మేర మొత్తం వాటరే ఉంది. అటేమో NTPS Rayanapadu railway station, కొత్త ఫ్లైఓవర్, కొత్త హైవే రోడ్డు. ఈ దుస్థితి మళ్ళీ ఎప్పుడు రాకూడదు. 98లో వచ్చింది, 2005లో వచ్చింది. 95, 98, 2005 అప్పుడు వచ్చిందంట ఈ విధంగా. మళ్ళీ ఇప్పుడు వచ్చింది. 120 సంవత్సరాల నుంచి 17 సార్లు ఉప్పొంగిందంట బుడమేరు. మళ్ళీ చిన్న వాగే అది మళ్ళా చూడండి. ఎటు చూసినా వరద నీరే, కనుచూపు మేర. పాత ఆర్ఆర్పేట సింగ్నగర్ ప్రజలు, కొత్త ఆర్ఆర్పేట, వాంబే కాలనీ, ప్రకాష్ నగరు నరకం చూస్తారు ప్రజలు విజయవాడలో. ఇంకా అంటువ్యాధులు కూడా వచ్చే ఛాన్సులు ఉంటాయి.
బుడమేరు వచ్చిందా? రాలే ఇంకా బుడమేరు.
వచ్చినట్టుంది. ఇంకా రాలే. స్లో చేసేదంటే వస్తున్నా కొండపల్లి.
చూడండి, ఎవరు కూడా రిస్కులు చేయవద్దు. ఒక అమ్మాయి చిన్నగా వాగుదాడుతుంది ఇక్కడ రాయనపాడు దగ్గర. అలాంటి రిస్కులు ఎవరు చేయొద్దు. అమ్మాయి ఒకతే ఉంది, మళ్ళా పక్కన తోడు ఎవరు పురుషులు లేరు. చూడండి, అలాంటి రిస్కులు చేయొద్దు. ఒక అమ్మాయి వాగుదాడుతుంది అక్కడ రెడ్ బ్యాగ్ వేసుకొని.
చిన్న
చూడండి, రాయనపాడు రైల్వే స్టేషను మొత్తం నీట మునిగిపోయింది. ఇప్పటికే 5 రోజులయ్యింది. ఇప్పటికి ఈరోజు 5వ తారీఖు టీచర్స్ డే. 1 తారీఖు ఉదయం వచ్చింది వర్షం, ఆదివారం ఉదయం. ఇప్పటికీ కూడా ఈ వరద నీరు అనేది రాయనపాడు రైల్వే స్టేషన్లో తగ్గలేదు. రైలు పట్టాల మీద అదే విధంగా ఉన్నది ఇంకా వరద నీరు. ట్రైన్ అందుకని చాలా స్లోగా వెళ్తుంది, 5 స్పీడే వెళ్తుంది. కేవలం 5 స్పీడ్, 5 స్పీడ్ కూడా వెళ్ళట్లేదు. మనిషి మనం నడిచే రోడ్డు మీద నడుస్తాం చూడు, ఆ స్పీడ్లో వెళ్తుంది. రాయనపాడు రైల్వే స్టేషన్ ఇది.
ఖాళీగానే.
ఇది రాయనపాడు రైల్వే స్టేషన్ అనేది విజయవాడకు ప్రత్యామ్నాయంగా పెట్టిర్రు దీన్ని. చాలా ట్రైన్లు కూడా కొన్ని ట్రైన్లను దారి మళ్ళిస్తారు రాత్రిపూట. అంటే విజయవాడ మీద రద్దీ తగ్గింది అట్లా. ఇప్పుడు సికింద్రాబాద్కు ప్రత్యామ్నాయంగా చర్లపల్లి టెర్మినల్ కట్టిరు కదా, అదేవిధంగా దీన్ని ప్రత్యామ్నాయంగా విజయవాడకు ప్రత్యామ్నాయంగా కట్టిరు. దీన్ని డెవలప్ చేసిర్రు ఈ స్టేషన్ని. విజయవాడ స్టేషన్ నుంచి 15 కిలోమీటర్ దూరాన్ని ఉంటుంది, ఎన్టీపీఎస్ పక్కన, కొండపల్లి విజయవాడ మధ్యలో ఖమ్మం రూట్లో.
ఏదో గుడి ఉందాడ మునిగిపోయింది.
2 డేస్ కింద స్టేషన్ కూడా మొత్తం మునిగిపోయింది. పాపం గేదెలు పశువులు అయితే చాలా చనిపోయినాయి, చాలా కొట్టకపోయినాయి. ఇలాంటి వరదలు వచ్చే ముందల ఈ ప్రభుత్వాలు కూడా కొంచెం హెచ్చరికలు చేయాలి. ఈ చాలా చోట్ల కూడా ప్రాజెక్టుల దగ్గర, రిజర్వేర్ల దగ్గర గేట్లు ఒకేసారి వదిలేస్తారు. ముందు హెచ్చరిక చేయాలి. ఆ గేట్లను కూడా ఒకేసారి వదలకూడదు. మన పూణే దగ్గర లోనావాలా వాటర్ ఫాల్స్ చూద్దానికి పోయి ఒక ఫ్యామిలీ మంది కొట్టకపోయారు. అదేవిధంగా ఖమ్మం నిన్న మున్నేరు వాగు బాగా వచ్చింది. మన ఖమ్మం ప్రకాష్ నగర్ మొత్తం మునిగిపోయింది. 9 మంది చిక్కుంటే 15 గంటలు టైం పట్టిందంట వాళ్ళని తీసుకోవడానికి. అంత నిర్లక్ష్యంగా ఉంది ప్రభుత్వాలు. 9 గంటలు 15 గంటల సమయం పడుతుంది. అది జేసీబీ తోటి తీసుకొచ్చిరంట. ఇంత నిర్లక్ష్యమా? కనీసం వాళ్ళకి తాళ్ళని ఇవ్వాలి కదా. వాళ్ళ తాళ్ళు ఆ బ్రిడ్జి కట్టి పట్టుకునేటోళ్ళు కదా. మనిషికి ఒక తాడిస్తే ఇప్పుడు ఫ్లోటింగ్ పెరిగితే వాళ్ళు తాళ్ళు పట్టుకుని అయినా వాళ్ళ ప్రాణాలు కాపాడుకునేటోళ్ళు. ఆ విధంగా కూడా చేయలేదు. అందరికి లైఫ్ జాకెట్లు ఇవ్వాలి అలాంటి సమయంలో. ఆ ఖమ్మం పక్కన నాయకంగూడెంలో కూడా ఇద్దరు భార్యాభర్తలు కొట్టకపోయారు. అబ్బాయి బతికిండు. ముస్లింలు అక్కడ వాళ్ళది ఇటుకల ఫ్యాక్టరీ ఉంది, వాళ్ళు కొట్టకపోయారు, ఇద్దరు చనిపోయారంట. చూడండి రాయనపాడు రైల్వే స్టేషన్ ఇది.
ఇక్కడైనా వేసిన పట్టాలు తెగిపోయినాయి.
ఇక్కడ కాదు, మహబాదు కేసముద్రం మహబాద్ ఇంటికన్నా దగ్గర.
రాయనపాడు స్టేషన్, కొండపల్లి.
కాళ్ళు వస్తున్నాయి నిలబడి. చూడండి, నిన్న కొంచెం ఈ రైలు పట్టాలు తేలినాయి. నిన్న ఉదయం తేలినాయి అంట ఈ రైల్వే వాళ్ళు చెప్తుర్రు.
ముప్పు ప్రాంతాలు ఏ ప్రాంతాలు అయితే లోతట్టు ప్రాంతాలు ఉంటాయో, ముప్పు ప్రాంతాలు ఉంటాయో, ఒక మండల కేంద్రంలో పశువుల్ని సంరక్షణ చేయడానికి ఒక బిల్డింగ్ అనేది కట్టాలి. ఒక పెద్ద బిల్డింగ్ కట్టి ఉంచాలి. వాటి కోసమే కేవలం వాటిని లేవల్గా ఉంచాలి. మెట్లు ఉంచి ఆ ముప్పు ప్రాంతాలు ఉన్న పశువులన్నింటినీ ఆ బిల్డింగ్ పైకి ఎక్కించాలి. ఆ విధంగా చేసి మూగజీవాలని కాపాడాలి ప్రభుత్వాలు. మండలానికి ఒకటి ఉండాలి, మినిమం 1 ఎకరం 2 ఎకరాలు ఉండాలి ఆ బిల్డింగ్ కూడా. ఆ విధంగా చేస్తే బాగుంటుంది మూగజీవాలను కాపాడడానికి.
ఫోన్ గట్టిగా పట్టుకో. ఏంలా.
ఇప్పుడు వస్తుంది బుడమేరు వాగును చూపిస్తా మీకు.
ఏమండి ఎవరండి? ఏ బాబు కూర్చోరాదు అటు ఎందుకు పట్టలు కూడా ఏ బాబు కూర్చో ఒక చోట. ఏ బాబు ఈనానా?
రాయనపాడు రైల్వే స్టేషను.
ఓయ్ అబ్బాయి ఇక్కడ రా, ఎందుకు వీడియోలు చేయబట్టి.
ఈ దుస్థితి మళ్ళీ ఎప్పుడు మన ఆంధ్ర తెలుగు రాష్ట్రాలకు రాకూడదని దేవుణ్ణి కోరుకుంటున్నా. ఇలాంటి దుస్థితి మూగజీవాలను మాత్రం సంరక్షణ చేయాలి. మండల కేంద్రానికి ఒక ఎకరం 2 ఎకరాలలో 2-3 ఎకరాలలో ఒక బిల్డింగ్ కట్టి ఆ బిల్డింగ్ కూడా 20 ఫీట్ల హైట్ ఉండాలి మినిమం.
వాటిని ఆ విధంగా సంరక్షణ చేస్తే మంచిగా ఉంటుంది. ప్రభుత్వాలు లోతట్టు ప్రాంతాలు ఉన్న పశువుల్ని కాపాడాలి. ఏ ప్రాంతాలు అయితే మునిగిపోతాయో మీకు తెలుసు కదా, ఆ లోతట్టు ప్రాంతాల్లో ముందు జాగ్రత్తగా పశువుల్ని ఈ వరదలు వచ్చే ముందల వాటిని ఆ బిల్డింగ్ పైకి ఎక్కించాలి. ఈ విధంగా ట్రైన్లో వీడియో చేసేటప్పుడు కూడా ముందు జాగ్రత్తగా ఉండాలి, ముందరకు చూసుకుంటూ ఉండాలి. ఎవరన్నా దొంగలు ఉండే ఛాన్సులు ఉంటాయి, ఫోన్ లాగేసుకునే ఛాన్సులు ఉంటాయి, వాటర్ బాటిల్తో కొట్టే ఛాన్సులు ఉంటాయి. ఎటు చూసినా వరద నీరే, కనుచూపు మేరలో. ఇలాంటి వరద నీళ్ళను నేను ఎప్పుడు చూడలేదు నా జీవితంలో. ఏదో ఫ్యాక్టరీ ఉంది ఇక్కడ, పాల ఫ్యాక్టరీ అంట. ఈ పాల ఫ్యాక్టరీలు కూడా నీళ్ళల్లో మునిగిపోవడం వల్ల విజయవాడ సిటీకి పాలు ఆగిపోయినాయి. 2-3 రోజులు పాలు ఆగిపోయినాయి. ఎటు చూసినా వరద నీరే చూడండి. విలయం సృష్టించింది, విలయం, ఒక విలయం వచ్చింది. గుంటుపల్లి వ్యాగన్ వర్క్ షాప్ ఇది. గుంటుపల్లి వ్యాగన్ వర్క్ షాప్ ఇది గుంటుపల్లి దగ్గర. NTPS ఇది, వ్యాగన్ వర్క్ షాప్ గుంటుపల్లి. బుడమేరు కాలువ రాబోతుంది కొండపల్లి రాయనపాడు స్టేషన్ల మధ్యలో వస్తుందండి. ఇదేనండి బుడమేరు కాలువ, దగ్గరకు వస్తుంది. ఇదేనండి బుడమేరు. ఇగో బోర్డు కూడా ఉన్నది బుడమేరు అని. బ్రిడ్జి నెంబరు 773. ఇదేనండి బుడమేరు కాలువ.
దీని వెడల్పు వచ్చి ఓన్లీ ఒక 30 మీటర్లు ఉంటుంది అంతే ఇక్కడ. బుడమేరు. మా ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరు కూడా మర్చిపోవద్దండి. మీ బంధువులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ఈ విధంగా పశువుల్ని కూడా రైలు పట్టాల మీద మేపేటప్పుడు జాగ్రత్త పాటించాలి.